ఒక ఊరి చివరన చెరువు ఉండేది. ఆ చెరువు గట్టు పైన చెట్లు ఉండేవి. చెట్ల మీద కొంగబామ నివసిస్తుండెను. ఆ చెరువు సమీపమున అడవి కూడా ఉండేది. అడవిలో జంతువులు నివసిస్తుండెను. ఒకరోజు సాయంత్రం పులి కొంగబామ దగ్గరికి వచ్చింది. కొంగబామ దగ్గరికి వచ్చి, కొంగబామ, ఇవాళ సాయంత్రం అయినది, నాకు కొంచెం జాగిస్తావా అని అడిగింది పులిరాజు. ఓహో పులిరాజా, నేను మూడు గుంజల పందిరేసినాను, పందిరి మీద వాసాలేసినాను, వాసాల పైన పొరకేసినాను, పొరక పైన గడ్డేసినాను, గడ్డి మీద గుడ్లేసినాను, గుడ్ల పైన నేను కూర్చున్నాను, నా వెనకాల జాగుంటే వచ్చి కూర్చో అని చెప్పింది కొంగబామ. పులి పోయి కూర్చో. మళ్ళా కూసేపటికి జింక వచ్చింది. జింక వచ్చి, కొంగబామ కొంగబామ, నాకు కొంచెం జాగా ఇస్తావా అని అడిగింది. మళ్ళా మూడు గుంజ కొంగబామ మూడు గుంజల పందిరేసినాను, పందిరి మీద వాసాలేసినాను, వాసాల మీద పొరకేసినాను, పొరక మీద గడ్డేసినాను, గడ్డి మీద గుడ్లేసినాను, గుడ్ల పైన నేను కూర్చున్నాను, నా వెనకాల పులిరాజు కూర్చున్నాడు, పులి వెనకాల జాగుంటే కూర్చో జింక అని చెప్పింది. మళ్ళా కూసేపటికి పంది వదినే వచ్చింది. ఓహో కొంగబామ కొంగబామ, నాకు మాత్రం కొంచెం జాగిస్తావా అని అడిగింది. పంది పంది వదినే, నేను మాత్రం మూడు గుంజల పందిరేసినాను, పందిరి మీద వాసాలేసినాను, వాసాల మీద పొరకేసినాను, పొరక పైన గడ్డేసినాను, గడ్డి మీద గుడ్లేసినాను, గుడ్ల పైన నేనున్నాను, నా వెనకాల పులిరాజు ఉన్నాడు, పులిరాజు వెనకాల జింక ఉంది, జింక వెనకాల జింక వెనకాల జాగుంటే కూర్చో పంది వదినే అని చెప్పింది. పోయి పంది వదినే కూర్చుంది. ఓ కొంగబామ, నాకు కొంచెం జాగ ఇస్తావా అని అడిగింది. నేను మూడు గుంజల పందిరేశాను, పందిరి మీద వాసాలేశాను, వాసాల మీద పొరకేశాను, పొరక మీద గడ్డేసినాను, గడ్డి మీద గుడ్లు వేసినాను, గుడ్ల పైన నేను కూర్చున్నాను, నా వెనకాల పులిరాజు కూర్చున్నాడు, పులిరాజు వెనకాల జింక కూర్చున్నది, జింక వెనకాల జాగుంటే కూర్చో నక్క బావ అని చెప్పింది. పోయి నక్క బావ కూర్చున్నాడు.
అందరూ పడుకున్నారు. పడుకున్న తర్వాత రెండు ఏగే సమయాన నక్కబావ లేచి మెల్లగా పోయి కొంగభామ గుడ్లను తినేసి మళ్ళా నెమ్మదిగా వచ్చి ఎవ్వరికి తెలియకుండా మళ్ళా వచ్చి పడుకుంది. తర్వాత కూసేపటికి తెల్లారింది. తెల్లారిన తర్వాత గుడ్లు లేనిది చూసి కొంగభామ అయ్యో నా గుడ్లు లేవని గొల్లున ఏడ్చింది. మస్తు దుఃఖిస్తుండగా మళ్ళా లేదా అరే ఎవరు తిన్నారు, ఎలా అయిందని అందరూ కూడా ప్రశ్నించుకొని అందరూ చింతాక్రాంతులై ఇలా నిర్ణయం తీసుకున్నారు. అయ్యో కొంగభామ ఉండటానికి జాగిస్తే గుడ్లను ఎవరో తినేశారు దొంగలు, అలా చేయటం తప్పని ఎలా అయితే శిక్షించబడ తిన్నవారికి శిక్ష మాత్రం తప్పక కావాలి అని నిర్ణయించారు. ఏమీ లేదు, కొంగభామ ఇంటిని కూల్చి అగ్గి అంటబెట్టి దానిపైనుంచి దూకితే ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళు మాత్రం అగ్గిలో పడిపోతారు. ఈ కొంగభామ ఉసురు మాత్రం తప్పక తగులుతుంది, ఎలా చేద్దామని నిర్ణయించారు. కొంగభామ ఏమంటావు నీవు, మరి అలా చేద్దాము అని అనేవారు. కొంగభామ ఇంటిని కూల్చి పూర్తిగా అగ్గిని అంట అంటించారు. దానిపైన కొంగభామ నీవే ముందు ఎగరాలి అని చెప్పగా కొంగభామ ముందుగా ఎగిరింది. ఆమె తర్వాత పులిరాజు ఎగిరాడు. ఎగిరిన తర్వాత నక్కబావ ఎగిరాడు. నక్కబావ తర్వాత జింక ఎగిరింది. పంది వదినే ఎగిరింది. కానీ పంది వదినే అగ్గిని దాటలేక మ నట్ట నడుమ అగ్గిలోనే పడిపోయింది. అప్పుడు అందరూ కలిసి చూడు పంది వదిననే తిన్నది, అందుకోసమే పాపానికి గురి అయి అగ్గిలోనే పడిపోయిందని
ఎవరి దారిన వారు వెళ్ళిపోయినారు.